ప్రీతి, ఓయ్, ఏమైంది గట్లున్నావు?
మన పక్కింటి రోజా వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయిందట. వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి పోతారు.
ఓ, ఇందుకే నా ముఖం ఇట్లా పెట్టుకున్నావు? పక్కింటి వాళ్ళనంగా ఎదురింటి వాళ్ళనంగా వస్తుంటారు పోతుంటారు. రోజా పోతే ఏంటి, తర్వాత కాజా వస్తుంది. దాని గురించి ఎక్కువ టెన్షన్ పడకు, సరేనా? పని చేసుకో పిచ్చిదానా. నాకు బాగా ఆకలి అవుతుంది, వాష్రూమ్కి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తా, అన్నం పెట్టు, సరేనా?
ఏంది అన్నం పెట్టి పావు గంట అవుతుంది, ఇంకొస్తలేడు, ఏం చేస్తాడు?
ఆడుకుంది నాతో జాలి లేని దైవం, పొందలేక నిన్ను ఓడిపోయే జీవితం, జోరువనలోన ఉప్పునైతిని.
నువ్వెందుకు ఏడుస్తాను?
అది రీల్ ప్రాక్టీస్ చేస్తాను. ఇప్పుడు ఒక రీల్ చేద్దామని ప్రాక్టీస్ చేస్తాను. అన్నం పెట్టినవా? పా.
సరే రండి, అన్నం చల్లగా అవుతుంది.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.